హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా. మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీరు రీడింగ్ చూస్తున్నారు, మీకు అది రెజొనేట్ అవ్వట్లేదు, అది చూడకండి, నా వీడియో అయినా చూడకండి అనే చెప్తాను. Because me mental peace అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు రెజొనేట్ అయితే చూడండి, because మీకు కొన్ని మెసేజెస్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు రెజొనేట్ అవ్వట్లేదు అంటే just skip it, okay. So present అసలు మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందన్న చూద్దాం. ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది నాకు మీ రిలేషన్షిప్లో. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంది, బట్ చాలా డిసగ్రిమెంట్స్ కూడా ఉన్నాయి. Because five of cups and four of cups. Emotionally ఇద్దరు లోలో ఉన్నారు, లేదా ఒక పర్సన్ చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. Because మీరు ఏదైతే మీ పర్సన్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవతలి పర్సన్ అలా ఉండట్లేదు. ఓకే, దానివల్ల ఒక డిస డిసప్పాయింట్మెంట్ అనేది గురవుతున్నారు, ఎస్పెషల్లీ ఒక పర్సన్. అండ్ ఇంకొక పర్సన్ ఈ పర్సన్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం, ఆ ఎక్స్పెక్టేషన్స్కి నేను రీచ్ అవ్వలేకపోతున్నాను అని ఆ పర్సన్ బాధపడుతున్నారు. సో దీనివల్ల మీ ఇద్దరి మధ్య కొంచెం గ్యాప్ అనేది వస్తుంది, because emotionally disconnected feel అవ్వడం. బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం, బట్ ఇక్కడ మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ అన్నది లేదు, ఎస్పెషల్లీ మ్యూచువల్ థింగ్ అన్నది లేదు. ఇష్టం ఉంది, బట్ ఏదైనా మ్యూచువల్గా ఉండాలి, అప్పుడే ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. బట్ పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. ఓకే, ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది, బట్ అది కూడా ఆన్ అండ్ ఆఫ్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు. రైట్ now ఇద్దరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇక్కడ ఇంకో కేసు కూడా కనిపిస్తుంది. కొంతమంది ఎవరైతే సెపరేషన్ లో ఉన్నారో ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు. అండ్ రీయూనియన్ కావాలి అని ఇద్దరు ఫీల్ అవుతున్నారు. కమ్యూనికేట్ చేద్దామా వద్దా అని ఇద్దరు ఆలోచించుకుంటున్నారు. ఇది second case. But first case చాలా మందికి నాకు తెలిసి రెజొనేట్ అవుతుంది. మీరు రిలేషన్షిప్ లో ఉన్నారు, on and off situation, but equal give and take లేదు, ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు అవతల పర్సన్ లేరు, ఎమోషనల్లీ హ్యాపీ లేరు, ఎమోషనల్లీ ఫుల్ఫిల్ లేరు. ఓకే, ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది రిలేషన్షిప్ లో, అది లేదు మెయిన్ థింగ్. సో దానివల్ల అనుకోకుండానే గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, అసలు ఇవన్నీ క్లారిటీగా క్లియర్గా చూద్దాం. సో మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి, ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి. సో రైట్ now మీకు డిసగ్రిమెంట్స్ ఉండుండొచ్చు, బట్ మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు పాజిటివ్ గానీ. అట్ the same time me person చాలా వర్క్ హాలిక్ పర్సన్, తనకి వర్కే ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత రిలేషన్షిప్. సో మీరు ఒక్కొక్కసారి నేనా వర్కా లేదా నేనా మీ పేరెంట్సా, మీరు ఏదైనా అలా అడిగినప్పుడు మీ పర్సన్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఒకవేళ మీరా వర్క్ అని ఆలోచి అని మీరు అడిగితే కనుక తను ఎక్కువ వర్క్, are Meera మనీయా, మనీ సంపాదించడం ఇంపార్టెంటా, నీకు లైఫ్లో గోల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఇంపార్టెంటా, నేను ఇంపార్టెంటా అంటే గోల్స్ అనే చెప్తారు. Because me person ఎక్కువ పెంటికల్స్, తను ఎప్పుడు ఏంటంటే మనీ ఎక్కువ ఎర్న్ చేయాలి, స్టేబుల్గా ఉండాలి, ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో తన feelings two of wands, eight of wheels and ace of wheels. So ఈ రిలేషన్షిప్ గురించి కూడా అలాగే ఆలోచిస్తున్నారు. సో ఎక్కడి వరకు ఈ రిలేషన్షిప్ని తీసుకెళ్ళచ్చు, నేను ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టగలను, రిలేషన్షిప్లో ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. Intention six of wheels, strength and three of wheels. మీ గురించి కూడా మీరు చాలా independent, strong personality. Yes, equal give and take లో ప్రాబ్లం వస్తుందని మీ పర్సన్ కూడా తెలుసు. Because six of wheels and three of wheels.
అంటే కొలాబరేషన్ ఉండాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. సో మీ పర్సన్, సో నాకు అయినంత కూడా నేను ఎఫర్ట్స్ పెడతాను, ఖచ్చితంగా రిలేషన్షిప్ బ్యాలెన్స్గా ఉండేటట్టు చేస్తాను అని అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే సెపరేషన్ ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now తను ఎమోషనల్లీ స్టేబుల్ అవ్వడానికి తన ఫోకస్ అంతా రైట్ now work మీద పెడుతున్నారు. బట్ న్యూ బిగినింగ్ అయితే బాగున్ను, రీకన్సిలేషన్ అయితే బాగున్ను అనే థాట్స్ కూడా మీ పర్సన్కి ఉన్నాయి. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదనే చూద్దాం. But right now wondering energy and spying energy ఉంది, పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని అయి ఉండొచ్చు, ఆర్ లియో, ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటనేవి కూడా చూద్దాం. Ten of Wheels, King of Swords, Queen of Cups and Page of Cups. You are very very clear. Nine of Cups. Again ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎంత క్లియర్గా ఉన్నారు అని అంటే మీకు ఎమోషనల్ స్టెబిలిటీ కావాలి, ఎమోషనల్ సపోర్ట్ కావాలి మీ పర్సన్ దగ్గర నుంచి. అంటే మీరు తన మీద డిపెండ్ అవుతున్నారని కాదు, ఉండాలి. తను ఎమోషనల్గా మీకు ఎప్పుడన్నా అవైలబుల్గా కావాలి అని అంటే ఉండాలి. బట్ మీరు కూడా చాలా stubborn and strong personality. And మీరేం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డెడ్ ఉంటారు, ముఖం మీద చెప్తారు, ఎమోషనల్లీ అవైలబుల్ ఉండరు అని అయితే మీరు థింక్ చేస్తున్నారు. బట్ మీకు కావాల్సింది ఏంటంటే తన కింగ్ ఆఫ్ సోర్డ్స్ లా కాదు, క్వీన్ ఆఫ్ కప్స్ లా ఉండాలి, ఎమోషనల్లీ ఉండాలి, మాట్లాడేటప్పుడు స్మూత్ గా మాట్లాడాలి. సో మీరు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And ten of wheels, ten of wheels అంటే ఖచ్చితంగా మీరు మీకు కమిట్మెంట్ కావాలి, ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయి ఉంటే ఫ్యామిలీస్ ఒప్పుకోవాలి అదైతే మీరు ఆలోచిస్తున్నారు. బట్ రైట్ నా మీరైతే కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇన్ కేస్ దాని వల్ల మీకు ఏమైనా లైక్ మీ మీరు ఏమైనా హర్ట్ అయి ఉన్నా ఏమన్నా ఉన్నా మీ పర్సన్ ఖచ్చితంగా కమ్యూనికేట్ చేద్దాము అని అయితే అనుకుంటున్నారు. అట్ the same time మీరు అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ again Capricorn, Virgo, Taurus, ex అని ఉండొచ్చు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
Six of Swords, the Moon, the World and Five of Wands. See, me person అనుకుంటున్నారు, బట్ యాక్షన్ దగ్గరికి వచ్చేసరికి అంత క్లారిటీ లేదు, ఇంకా ఓవర్ థింకింగ్ లోనే ఉన్నారు అండ్ సేమ్ సైకిల్ రిపీటింగ్ కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం action cards. Five of Swords, the Tower, Empress and Ten of Wands. No. So మీరు మీ పర్సన్ దగ్గర నుంచి ఏదైతే కోరుకుంటున్నారో మీ పర్సన్ థాట్స్ లోనే ఉండిపోతున్నారు, తన మాటల్లోనే అవన్నీ చెప్తారు, బట్ యాక్షన్స్ లో అయితే ఏమీ కనిపించడం లేదు. టు బీ హానెస్ట్ తన సైడ్ నుంచి అయితే యాక్షన్ తీసుకునే పరిస్థితులు లేరు. దానివల్ల మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు, బట్ దానివల్ల ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదు కదా. సో మీ పర్సన్ రైట్ now తను సాలిడ్ యాక్షన్ తీసుకోవట్లేదు. ఒకవేళ ఎవరైతే సెపరేషన్ లో ఉండి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్ లో తిరిగి వస్తారని చూస్తూ ఉంటే రైట్ now తనైతే ఎటువంటి యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. And Ten of Wands because తను ఫిజికల్లీ ఓవర్ బర్డెన్ అయి ఉండొచ్చు, ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ అయి ఉండొచ్చు రైట్ now. So అందువల్ల తను యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్ లో లేరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు, ఆర్ పైసిస్, వాటర్స్ అని ఉండొచ్చు. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Judgment, Queen of Swords and Four of Swords, Four of Cups, Six of Wands, Knight of Swords and Death. ఇది ఒక రకమైన ఎండింగ్ అనే చెప్పాలి. Because ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రియూనియన్ అయితే బాగును, కమ్యూనికేషన్ వస్తే బాగును అని, బట్ ఇక్కడ నాకు ఏ ఫ్యూచర్ కనిపించట్లేదు టు బీ హానెస్ట్. మేబీ ఒక కమ్యూనికేషన్ రావచ్చు, అంతేగాని ఇక్కడ నాకు కంప్లీట్ గా రియూనియన్ అయితే కనిపించట్లేదు. అండ్ ఇక్కడ మీకు ఇంకొక మెసేజ్ ఏంటంటే, ఎవరైతే ఎమోషనలీ డిపెండ్ అయ్యి ఇప్పుడు రైట్ నో మీరు ఏమైనా ఎమోషనలీ సఫర్ అవుతూ ఉంటే మీరు ఖచ్చితంగా హీల్ అవ్వాలి. మీ ఎమోషనల్ హెల్త్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మెంటల్ హెల్త్ అన్నది దాని మీద కేర్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇది టఫ్ ఫేస్, మీరు గో త్రూ అవ్వాల్సిందే. ఒకవేళ మీరు తన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే, లేదు మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయ్యే పొజిషన్ లో ఉన్నారు, మీరు ఆల్రెడీ చాలా స్ట్రాంగ్ అంటే ఎస్ మీరు మూవ్ ఆన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. Because ఇక్కడ నాకైతే సాలిడ్ యాక్షన్ కనిపించట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అని ఉండొచ్చు, especially Scorpio. So energy oracle messages చూద్దాం. హీలర్ ఆఫ్ the ages, నేను ఆల్రెడీ చెప్పాను మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా like over thinking, anxiety, depression, healing energy అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్డెసిషన్, మీలో చాలా మంది ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియదు. సో క్రాస్ రోడ్స్ లో ఉన్నారు. ఇలాంటి టైంలో మీరు వేరే వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోవచ్చు, లేదా మీరు కొంచెం టైం తీసుకుని మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకోండి, which is very best. And envy, మీలో చాలా మంది కొన్ని నెగిటివ్ బిలీఫ్స్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ లో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియదు, లేదా ఒక్కొక్కరి గురించి నెగిటివ్ గా మాట్లాడుతూ ఉండొచ్చు మీరు. సో అలాంటివన్నీ ఓవర్కమ్ చేయండి.
Your dreams need a practical plan. Full moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ ఎక్స్ అని ఉండొచ్చు. సో మీరు ఏదైనా సాధించాలి అని రైట్ now dream చేస్తూ ఉన్నారు, బట్ డ్రీమ్ చేస్తూనే ఉన్నారు, ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు అని అర్థం. మీరు యాక్షన్ తీసుకునే ముందుకనే ముందు ముందే ప్లాన్ ఇంపార్టెంట్. ఆ ప్లాన్ ని మీరు పూర్తిగా అర్థం చేసుకుని దాన్ని సక్సెస్ఫుల్ గా ఎగ్జిక్యూట్ చేయాలని అర్థం. Confidence is your key to success. New moon in Leo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో ఫైవ్స్ అని ఉండొచ్చు. సో మీరు ఏది ఏది చేస్తున్నా, ఎలాంటి వర్క్ చేస్తున్నా బీ కాన్ఫిడెంట్, ఓకే? Because అది మీ సక్సెస్ కి one of the reason. So మీరు ఎలాంటి వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా be confident and have faith in your dreams. See, believe in yourself, have faith in your dreams and work hard. No one and nothing can stop you. Express your love. Uh, go ahead and make the romantic gesture. So if you are in with your person right now, the message here is express your feelings, express your love and release your ex. The time has come to clear your energy. ఎవరైతే సరే ఇంక ఈ పర్సన్ వద్దు, టాక్సిక్ రిలేషన్షిప్, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, నేను ఈ పర్సన్ దగ్గర దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటే the time has come. So మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటే this is the best time. Trust the situation is calling for you to have faith. మీరు ఏదైతే సిచ్యువేషన్ ని ఒక సిచ్యువేషన్ నమ్మాలా వద్దా అని మీరు ఏమన్నా లైక్ కన్ఫ్యూజన్ లో ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ట్రస్ట్ చేయండి అని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.